హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి పదిహేనో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం అండి. టైం వచ్చేసి ఐదు గంటల ముప్పై నిమిషాల టైం అయితే అవుతుంది. ఈరోజు వీడియో ఏమిటంటే ఏమిటంటే కార్ సేల్ చేసినటువంటి వీడియో అండి. ఈ కార్ని హైదరాబాద్ వాసులకైతే హైదరాబాద్ వాసులకైతే అమ్మటం జరిగింది. సార్ పేరు వచ్చేసి షేక్ అఫ్రోజ్ అండి. చూడొచ్చు విజిటింగ్ కార్డు సార్ది. అఫ్రోజ్ గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. ఈ కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ముందుగా Jaguar X J L fully top end variant అండి. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ కారు, ఇరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కేవలం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మీరు షోరూంలో ఈ నెంబర్ చెప్తే ట్రాక్ కూడా బయటకు అయితే ఇస్తారండి. ఇరవై ఐదు వేలు తిరిగినటువంటి కార్ అండి. ఢిల్లీలో ఓనర్ వచ్చేసి సాఫ్ట్వేర్ కంపెనీ అయితే ఉంది, పెద్ద కంపెనీ. దాదాపుగా ప్రీమియం కార్లు ముప్పై కార్లు ఉన్నాయి ఈ కారు ఓనర్ దగ్గర. ముప్పై కార్లు, ఒకటి కూడా కాదు, ముప్పై కార్లు అయితే ఉన్నాయి. మెయిన్ సీఈఓ సీఈఓ కార్ది, సీఈఓ ఆఫీసర్ది ఈ కారు వచ్చేసి ఢిల్లీలో వచ్చేసి. ఈ కార్ని హైదరాబాదు మళ్ళా సీఈఓకే అమ్మటం జరిగింది. Ad agency A F ad agency proprietor Afroz గారికి అయితే అమ్మటం జరిగిందండి ఈ కార్ని. రేట్ అనేది అయితే రేట్ అనేది అయితే చెప్పట్లేదు, ఎందుకంటే అఫ్రోజ్ గారు రేటు బయటికి రిలీజ్ చేయొద్దన్నారు, అందుకనే చెప్పట్లేదు. ఈ కారు కొత్త కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం కోటి అరవై లక్షల రూపాయలు అయితే ఈ కారు అయితే ఉందండి ఢిల్లీలో. కొత్త కారు తీసుకోవాలనుకుంటే కోటి అరవై లక్షలు అయితే ఉంది. ఈ కార్ని నేను పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్, ఇరవై ఐదు వేలు తిరిగినటువంటి కార్ని, ఫస్ట్ ఓనర్ కార్ని ఇక్కడ ఢిల్లీలో మన సాఫ్ట్వేర్ కంపెనీ ఆఫీసర్ సీఈఓది అయితే అఫ్రోజ్ గారికి హైదరాబాద్లో యాడ్ ఏజెన్సీ టాప్ టాప్లో ఉన్నటువంటి యాడ్ ఏజెన్సీస్ ఉంటాయి కదా, హైదరాబాద్లో ఉన్నటువంటి టాప్ ఏజెన్సీ అఫ్రోజ్ గారికి అయితే అమ్మటం జరిగింది. రేట్ ఒక్కటే చెప్పట్లేదు, ఎందుకంటే సార్ ఒకటి పది సార్లు చెప్పిండు, రేటు చెప్పొద్దంటే చెప్పొద్దు అన్నారు, అందుకనే రేట్ అయితే చెప్పదలుచుకోవట్లేదు. ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. ఇవాళ పదిహేనో తారీఖు అయితే పంపుతున్నాను. దాదాపుగా ఇరవై ఐదు తారీఖు ఇరవై ఐదు డేట్ కల్లా అయితే పది రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. కంటైనర్ ద్వారా అయితే పంపడం జరుగుతుంది. ఈ రోజు నైటు ఇక్కడి నుంచి బయలుదేరిద్దండి. హైదరాబాద్ నుంచి గురుగాం వెళ్ళి గురుగాం నుంచి కంటైనర్ బయలుదేరి బయలుదేరిద్ది. ఈరోజు ఇరవై పదిహేనో తారీఖు కాబట్టి ఇరవై ఐదో తారీఖు కల్లా ఈ కారు హైదరాబాద్లో అయితే ఉంటుందండి. ఇది నాటి వీడియో. రేట్ అయితే చెప్పట్లేదు, ఏమనుకోకండి. మీకు ఒకవేళ ఇంకా కార్లు కావాలన్నా కూడా చాలా కార్లు అయితే మన దగ్గర ప్రీమియం కార్లు కూడా అవైలబుల్గా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈసారికి మనం గతంలో బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ మన ఖమ్మం ఎంఎన్ఎం కార్స్లో మన పాత సబ్స్క్రైబర్స్కి తెలిసే ఉండొచ్చు. బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ ఉంటే ఈసారికి అఫ్రోజ్ గారికి వాళ్ళ బ్రదర్కి అయితే అమ్మటం జరిగింది. నలభై వేలు తిరిగినటువంటి కారు. ఆ కారు నచ్చి సార్ దగ్గరే ఉంది ఆ కారు కూడా. ఆ కారు నచ్చి ఇంకో కారు జాగ్వర్ తీసుకోవడానికైతే మన దగ్గరికి అయితే రావటం జరిగింది. సారు కూడా వచ్చారు, సారు కూడా చూసుకున్నారు, నచ్చింది, మొత్తం పేమెంట్ క్లోజ్ అయిపోయింది. తర్వాత ఈ సార్ ఇప్పుడు వచ్చేసి వాళ్ళ నైట్ ఫ్లైట్కి అయితే బయలుదేరటం అయితే జరిగింది. నేను వచ్చి నేను వచ్చేసి గురుగాం వెళ్ళి ఈ కారు కంటైనర్ అయితే ఎక్కించడం జరిగింది. ఒకవేళ కుదిరితే ఎక్కించేటప్పుడు కూడా వీడియో తీయటం అయితే జరిగిద్దండి. నైటు మరి ఒకటైద్దా రెండైద్దా తెలియదు, కుదిరితే వీడియో తీస్తా, లేకపోతే లేదు. ఒకసారి సింపుల్గా కారు రౌండ్ అప్ అనేది వీడియో తీసి చూపిస్తాను, చూడొచ్చండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. Jaguar X J L రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కారు అలా అయితే ఉందండి. ఇరవై ఐదు వేలు తిరిగినటువంటి కారు, కారుతో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. ఓన్లీ ఇది సాఫ్ట్వేర్ ఆఫీస్ ముందు అంటే కంపెనీ ముందు మాత్రమే ఈ కార్ని అయితే డిస్ప్లేగా పెట్టారు. ఈ కార్ని ఇరవై ఐదు వేలు తిరిగినటువంటి కారు చూడొచ్చు. అలాగే ఎక్కడ గింత స్క్రాచ్, చిన్న స్క్రాచ్ కూడా లేదండి. స్క్రా స్క్రాచ్లెస్ కార్ అండి, చూడొచ్చు. అలాగే ఒకసారి ఇంటీరియర్ చూపిస్తున్నాను. కీస్ కూడా టూ కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. టెన్ ఎయిర్ బ్యాగ్స్ కార్ ఇది, చూడొచ్చు. ఇంటీరియర్ వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు కారుకి, చూడొచ్చు. రీడింగ్ కూడా ఉందండి ఇక్కడ, చూడొచ్చు. ఒకసారి జూమ్ లాగా చూపిస్తున్నాను. ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు తిరిగిందండి. మూన్ రూఫ్ అండి కారుకు వచ్చేసి. అలాగే చూడొచ్చు బ్యాక్ సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చండి. సార్ది వచ్చేసి విజిటింగ్ కార్డ్ అనేది చూపిస్తున్నాను మీకు. అఫ్రోజ్ గారిది, షేక్ అఫ్రోజ్. హఫీజ్ ఒకసారి రా. ఇదండి ఇదండి ఈనాటి వీడియో. మీకు ఇంకా ప్రీమియం కార్స్ కావాలన్నా కూడా అఫ్రోజ్ గారి గారికి కార్ ఇప్పించా కదా, ఎమ్మటే వాళ్ళ ఫ్రెండు వేరే కారు మన రేంజ్ రోవర్ కార్ అయితే అడిగారు, స్పోర్ట్స్లో కావాలని. నెక్స్ట్ మంత్లో అయితే తీసుకుంటారంట. ఆ కార్ ఇప్పించినప్పుడు కూడా మళ్ళీ వీడియో తీయటం అయితే జరిగింది. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.
आप चलो, मैं टायर लगवा के।